ఏంటి మా ఆయన ఫోన్ చేస్తున్నాడు? ఏవండి?
ఎక్కడా?
షాప్కి వెళ్తున్నానండి.
వీడియో కాల్ చేయి.
చూడండి, ఒక్కదాన్నే ఉన్నా, ఎవరు లేరు.
సరే, 10 నిమిషాలకు ఒకసారి వీడియో కాల్ చేస్తాను, లిఫ్ట్ చేయి.
అమ్మా, ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇంట్లోనే ఉన్నాను. అమ్మా, ఒక నిమిషం, మా ఆయన కాల్ చేస్తున్నారు.
ఎవరితో మాట్లాడుతున్నావు?
మా అమ్మతో మాట్లాడుతున్నానండి.
స్క్రీన్ షాట్ పెట్టు.
పంపించాను, చూసారా?
సర్లే ఉండు.
ఏంటండి ఇవాళ ఏమైంది మీకు?
ఏమైంది?
మన పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా నన్ను ఎప్పుడు అనుమానించలేదు. అలాంటిదేంటండి ఇవాళ ఇన్నిసార్లు ఫోన్ చేశారు? మా అమ్మతో మాట్లాడుతున్నానంటే స్క్రీన్ షాట్ పెట్టమంటున్నారు, బయటికి వెళ్తున్నానంటే వీడియో కాల్ చేయమంటున్నారు. ఎందుకండి?
ఏది, నేనా?
మీరే. కాల్ లిస్ట్ చూపిస్తాను ఉండండి, చూడండి.
ఇందులో మెమ్మతో మాట్లాడినట్టే ఉంది, నా కాల్ ఏదే?